ఎమ్మెగనూరు పట్టణంలోని న్యూ ఎస్సీ కాలనీ నందు సీసీ రోడ్లు లేక వర్షపు నీటితో గుంతలమయంగా మారిన దుస్థితి కాలనీవాసులు ఎదుర్కొంటున్నారని తక్షణమే ప్రభుత్వ అధికారులు సమస్యను పరిష్కరించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఎం సత్యన్న డిమాండ్ చేశారు సోమవారం నాడు స్థానిక ఎమ్మినూరు పట్టణంలోని న్యూ ఎస్సీ కాలనీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా సత్యన్న మాట్లాడుతూ ఎస్సీ కాలనీ నందు మౌలిక వసతులు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రధానంగా సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టకపోవడంతో చిన్నపాటి వర్షాలకు కూడా ఇళ్లలోకి నీరు చేరి విష జ్వరాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు తేలికపాటి వర్షం పడినా ఇక్కడి రహదారి మొత్తం గుంతలమయమవుతోంది బురద ఎక్కువగా ఉండడంతో వృద్ధులు చిన్నారులు నడవలేని దుస్థితి ఏర్పడిందన్నారు అంతేకాకుండా పక్కనే ఉన్న వంకలో కోళ్ల వ్యర్థాలు మురుగునీరు పూర్తిగా కాలనీలోనికి ప్రవేశించి విపరీతమైన దుర్వాసన ఉందని తెలిపారు తక్షణమే వంకకు ప్రహారీ గోడ నిర్మించి వంక మురుగునీరు కాలనీలోకి ప్రవేశించకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు న్యూ ఎస్సీ కాలనీతో పాటు ఎస్ఎంటీ కాలనీ మునెప్పనగర్ నందు కూడా ఈ వంక వలన సమస్యలు ఏర్పడుతున్నాయని తెలిపారు తక్షణమే స్థానిక ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు మున్సిపల్ కమిషనర్ ఈ కాలనీలను పరిశీలించి ప్రజలకు అవసరమైన వసతులతో పాటు సీసీ రోడ్ల నిర్మాణము వంకకు ప్రహారీ కూడా యుద్ద ప్రాతిపదికన తక్షణమే నిర్మించాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామంటూ హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు బాలరాజు బాబు కాలనీవాసులు బాలస్వామి నాగేశ్ రాజు శాంతి లక్ష్మి సులోచన తదితరులు పాల్గొన్నారు హుసేనప్ప కాలనీ మరియు బాబు జగ్జీవన్గర్ కాలనీ పేరు పెట్టుకోవడం జరిగింది ఈ కాలనీలో మరి రోడ్డు లేక మరి డ్రైనేజ్ సక్రమంగా లేక మా కాట్లో నీళ్ళల్లోన ఇక్కడ ఉండే దగ్గర దగ్గర వంద గృహాలు ఉంటాయి ఈ గృహాల్లోన మరి నీళ్ళు మా కాట్లో నీళ్ళు ఉంటే కూడా మరి మున్సిపల్ కమిషనర్ అయితేనేమే మరి స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు అయితేనేమే మరి ఈ కాలనీ వైపు చూడుకోకూ చూపు చూడనట్టు మరి ఈ కాలంలోన మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారంటే మరి రాజకీయ కక్షాన్ని సాధింపండి కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు అయితేనేమే మరి రాజకీయ నాయకులు అయితేనేమే ఎమ్మెల్యే మరి ఈ ఖాళీ వైపు దృష్టి సారించి ఈ ఖాళీలో సీసీ రోడ్లు డ్రైనేజ్లు ఇలాగ భావోలిక వసతులు కల్పించాలని డెమోక్రసీ పార్టీని డిమాండ్ చేస్తే చేస్తున్నాం సత్య అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు పట్టణ పట్టణంకు చివరి కాలం ఈ కాలంలో పక్కనే ఒక వంక ఉంది ఆ వంకకు అనేక రకాలుగా గలీజ్ నీళ్ళు రావడం వల్ల ఇప్పటికే అనారోగ్యం గురయ్యి ఇక్కడ జ్వరాలు వచ్చి అనేక రకాలుగా బాధపడుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది మరి శిల్ప హాస్పిటల్ నుంచి కూడా పట్టణంలో నుంచి కూడా గలీజ్ నీళ్ళు అనేక అనేక రకాలుగా నీళ్లు ప్రవహించడం జరుగుతుంది పక్కనే అట్లనే ఫారాలు కూడా ఉన్నాయి ఆ కోళ్ళ ఫారాల్లో నీళ్లు కూడా ఈ వంకలో అనేక రకాలుగా పాడేయడం జరుగుతుంది దీన్ని దృష్టిలో ఉంచుకొని కమిషనర్ గారు వెంటనే ఈ న్యూఎస్సీ కాలంలో మరి వానొస్తే మరి అనేక రకాల గుంతలమయమయ్యి ముసలి వాళ్ళు కానీ మరి ఇక్కడ వికలాంగులు కానీ తిరగడానికి కొన్ని ఇబ్బంది ఉంటుందా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మరి వెంటనే కమిషనర్ గారు అయితేనేమి స్థానిక ఎమ్మెల్యే జయనేసరెడ్డి గారు అయితేనేమి వెంటనే ఈ కాలేని పైన స్పందించి అక్కడున్న రోడ్లు వసతులను ఏర్పాటు చేసి రోడ్ నిర్మాణం చేయాలని కూడా మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్ర పార్టీగా డిమాండ్ చేస్తున్నాం లేని ఏడల వాసులను మరి తీసుకొచ్చి మరి మున్సిపాలి ముట్టడిస్తామని కూడా కమిషనర్కి హెచ్చరిస్తున్నాం వెంటనే మరమ్మతులు చేపట్టి అక్కడున్న వాసులకు మరి రోడ్లు నిర్మాణం చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ నా పేరు ఎస్ బాలరాజు ఐఎఫ్యు జిల్లా కార్యదర్శిని ఎమ్మెల్యే వార్డు సంబంధించిన మరి గత వైసీపీ ప్రభుత్వం అయితేనే టీడీపీ ప్రభుత్వం అయితేమే సిసి రోజు ఎత్తమని కోట్లు బడ్జెట్ ఛాన్సన్ అయినా ఇంటివరకు అయినా పట్టించుకున్నాను ఆర్డర్ మరి గతంలో చూస్తే ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే ఓట్లు తనకున్నోసారి కానీ ప్రజలకు సంబంధించిన ఎవరు పట్టించుకోవడం లేదు అంటే మరి ఇక్కడ పక్కలే దయచేసి పెద్ద వంక ఉంది ఆ వంకలోనే మరి కోళ్ళు కోసే గలీజు నీళ్ళు కూడా వస్తుంది ఆ నీళ్లు కూడా మరి ఇక్కడ ప్రజలకి దోమల గారికి జ్వరాలు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు దీనికి ప్రభుత్వం ఇక్కడ ఎమ్మెల్యూరు స్థానికంగా రెడ్డి ఈ ఎంతో వాటికి సంబంధించి స్పందించాలని స్పందించాలని రెడ్డికి మేము సీపీఎంఎల్ నూట వచ్చే పాటిన తెలు తెలియజేస్తున్నాం నా పేరు బాబు ఐఎఫ్టీ టౌన్ బాబు వచ్చిన కాలనీ వాసులకు పెద్దలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను విషయం ఏమంటే ఈరోజు నిన్న రాత్రి గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలను బట్టి మా కాలనీలో మోకాల్లో మోకాల్లోకి నీళ్ళు రావడం జరిగింది ఇక్కడ వికలాంగులైతే వృద్ధులైతే చాలా ఇబ్బందులు పడుతున్నాము దయచేసి మున్సిపల్ అధికారులు మరియు స్థానిక అధికారులు మాపై దాన్ని దయ ఉంచి మీరు ఈ రోడ్డు శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాము ఎందుకంటే ఎలక్షన్లు వచ్చినప్పుడేమో ఇల్లు ఇంటికి వచ్చి చేతులు దండాలు పెట్టి ఓట్లు ఆడుతున్నారు అది బాగానే ఉన్నది కానీ తర్వాత ఓట్లు వేసిన తర్వాత ఒక్క నాయకుడు కూడా ఇక్కడ తిరిగి చూడడం లేదు మేము వాళ్ళని ఇల్లు నాయకులు పట్టుకొని మేము ఇట్లా వీడియో మా చెప్పుకుంటున్నాం మా బాధ చెప్పుకుంటున్నాం కానీ ఏ నాయకుడు మా మా మీద దయ ఉంచి కాలనీలోకి తొమ్మిది చూడడం లేదు వస్తారు రోడ్లు వస్తాయి అవి వస్తాయి ఇవి వస్తాయి అంటున్నారు కానీ ఒక కరెంటు వస్తే సరిగ్గా లేదు ఇక్కడ సరైనటువంటి రాత్రిపూట చీకటి ఎక్కువ ఉంటుంది పాములు ఎక్కువ పాములు పెడతా ఎక్కువ ఉండదు కానీ ఎవరు ఏ నాయకులు కూడా ముందుకొచ్చి మా బాగానే నేను నాయకులు లేడు దయచేసి మున్సిపల్ అధికారులైతేనేమి స్థానిక అధికారులు అయితేనేమి మా మీద దయ ఉంచి మీరు దయచేసి ఈ రోడ్లు ఏదైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళతో రోడ్లు శాంక్షన్ చేయాలని మిమ్మల్ని ప్రత్యేకంగా వేడుకుంటున్నాము ఎందుకంటే ఇక్కడ పడుతున్న బాధలు మాకు తెలుసు మీరు నాయకులు మీరు వస్తారు చూస్తారు సరే అంటున్నారు అంతేగాని ఇక్కడున్న మాకు ఓట్ల టైంలో మాత్రం మీరు చేతులు దూడిస్తారు దండాలు పెడతారు ఆర్డ్ వరకు బాగానే ఉంది ఓట్లు వేస్తాము మేము ఓట్లు అయిపోయిన తర్వాత ఎవరు కూడా మా మీద స్పందించే వాళ్ళు నాయకులు లేడు దయచేసి ప్రతి ఒక్కరు మా కాలనీ వాసిన తరపున డిమాండ్ చేస్తున్నాము ప్రతి ఒక్క నాయకుడు దీన్ని వచ్చి దీనిపైన మీరు స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ రోడ్డు శాంక్షన్ చేయవలసిందిగా ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లు నా పేరు బుజ్జన్న కాలనీ వాసి న్యూఎర్సీ కాలనీ రామ్ కాలనీ ప్రతి ఒక్క నాయకులకి నా యొక్క నమస్కారాలు అయ్యా నేను రెండు చేతులు జోడించి నేను వేడుకుంటున్నాను ఎందుకంటే నేను ఒక వికలాంగుడు మా ఏరియా పరిస్థితి చాలా రోజుల నుంచి అయితే చాలా కఠినంగా చాలా ఘోరంగా అయితే ఉంది ఎందుకంటే ఎవరికైతే అధికారులు చాలామంది వచ్చినారు పోయినారు కానీ ఎవరు పట్టించుకోలేదు ఇంతవరకు ఇలాంటి అన్నవాళ్ళు కూడా చాలా మంది వచ్చారు కానీ ఎప్పుడు పట్టించుకోలేదు ఎవరు కానీ ఎప్పుడైనా కాసి మళ్ళీ ఈ రోజు వర్షం నిన్న మూడు రోజుల నుంచి గత మూడు రోజుల నుంచి వర్షం బాగా జరుగుతూనే ఉన్నది తిరలాడడానికి అయితే చాలా ఘోరాది ఘోరంగా ఇప్పుడైతే ప్రజలకు నిలవాలని అయితే నిలబడ్డాము స్టాల్ ఉన్న వాళ్ళైతే ఏదో ఒక రకం గోళలు పట్టుకుని అట్లా ఇట్లా వెళ్ళిపోతారు ఇళ్ళకి కానీ మేము ఇంట్లోకి పోవాలంటే గత ఇక్కడ నుంచి దాదాపుగా ఎనిమిది ఇరవై ఎనిమిది దాటాలా ఈ నెలల నుంచి దాటుకుంటా దయచేసి గవర్నమెంట్ అధికారులు అయితేనేమి ఎమ్మెల్యేలు గారు అయితేనేమి వాడు కౌన్సిలర్ అయితేనేమి మంది దీనితోనే ఆల్రెడీ బడ్జెట్ వచ్చిందని ఇంతకుముందు కాలవ లేచినప్పుడు చెప్పినారు అయ్యా మీకు దయచేసి చెప్తాం కమిషనర్ గారు